హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై బాలయ్య, జై ఎన్టీఆర్, అఖండ తాండవం బ్లాక్ బాస్టర్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. అభిమానుల కోరిక అఖండ తాండవం. అఖండ తాండవం పైన ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, ఆ ఆశలు అడి ఆశలు చేద్దామని ట్రోలర్సు చిత్రం పైన బురద జల్లేదందుకు వాళ్ళు గిట్టని వాళ్ళు ఎంత ప్రయత్నించారో ఆ ప్రయత్నం వాళ్ళ ప్రయత్నం సక్సెస్ కాకుండా ఇప్పుడు అభిమానులు తింపికొట్టడం జరిగింది. అలాగే ప్రేక్షకులు కూడా తింపికొట్టడం జరిగిందని చెప్పవచ్చు అఖండ తాండవం విజయంతో. ఎందుకంటే మధ్యలో కొద్దిగా డౌన్ కావచ్చు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రం అఖండ తాండవం అనేది మళ్ళీ పుంజుకొని ఒక రేంజ్లో వెళుతుంది. అందరికీ ట్రేడ్ వర్గాలే ఆశ్చర్యపడే స్థితిలో ఇప్పుడు అఖండ తాండవం అనే కలెక్షన్లు కొనసాగుతున్నాయి. ఇక్కడ అఖండ తాండవానికి వచ్చే కలెక్షన్లు ఇక్కడ ఎలా ఉన్నాయంటే రోజుకు కోటి పైనే షేర్ పెడుతుంది. కాబట్టి ఇక్కడ మన ట్రేడ్ పండితులు మాత్రం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ట్రేడ్ పండితులు కూడా ఊహించని షేర్ కలెక్షన్లు సాధిస్తుంది అఖండ తాండవం. ఎందుకంటే ప్రజలు కూడా దీనిపైన ఎలా మొగ్గు చూపుతున్నారు ఈ చిత్రం పైన అనేది ఇప్పుడు కన్ఫామ్ అయిపోయింది ట్రేడ్ పండితులకు కూడా. ట్రేడ్ పండితులు కూడా దీనిపైన బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుంటుందా లేదా అనే అపోహలో ఉండే ఆ అపోహ తొలగిపో తొలగిపోయిందంటే ఇప్పటి వరకు అంతే. ఎందుకంటే ఆ అపోహ నుండి ఇప్పుడు ట్రేడ్ పండితులు కూడా ఏం మాట్లాడుతున్నారంటే బ్రేక్ ఈవెన్ కంపల్సరీ కంప్లీట్ చేసుకుంటుంది అఖండ తాండవం అనేది వాళ్ళ నోటి నుండి మాట్లాడడం జరుగుతుంది. ట్రేడ్ పండితులు ఇక్కడ సినీ విశ్లేషకులు కూడా మాట్లాడడం జరుగుతుంది. బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకోబోతుంది అని ప్రతి మన సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇది కొందరికి గిట్టకపోవచ్చు, ఎందుకంటే కొందరు బాధపడవచ్చు పడని వాళ్ళు. ఎందుకంటే బాలకృష్ణ ఈ ఈ రకంగా ఐదు వరుస హిట్లు కొందరికి జీర్ణం కా కాకపోవచ్చు. కానీ ఇక్కడ ట్రేడ్ పండితులు మాత్రం వాళ్ళు ఆశించిన దానికంటే కూడా అఖండ తాండవం అనేది భారీ వసూళ్లను సాధిస్తుంది, ఇక్కడ మా బ్రేక్ ఈవెన్ దిశగా వెళ్తుంది అనేది కన్ఫర్మ్ చేసుకున్నారు ట్రేడ్ పండితులు. సినీ విశ్లేషకులు మాత్రం ఇక్కడ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇండస్ట్రీ బాగుపడుతుంది, ఇలాంటి కలెక్షన్లు రా లాంగ్ రన్ కలెక్షన్లు ఉండడం అనేది ఒక రేంజ్లో చెప్పవచ్చు, ఒక రేంజ్లో అఖండ తాండవానికి దక్కిందని చెప్పవచ్చు లాంగ్ రన్ కలెక్షన్లు అనేది. ఎందుకంటే లాంగ్ రన్ ఎందుకంటే ఈ కామెంట్లు ఇప్పుడు నెగిటివ్గా కామెంట్లు చేయడం, నెగిటివ్గా ప్రచారం చేయడం, సినిమాను తొక్కేయాలని ప్రయత్నించడం, ఇవన్నీ కూడా దాటుకొని లాంగ్ రన్ తట్టుకోవడం అనేది అఖండ తాండవ తాండవానికి సాధ్యమైంది. ఇది ఇది అభిమానుల కోరిక, ఇది దేవుని లీల అని చెప్పవచ్చు, శివుని లీల అని చెప్పవచ్చు. ఎందుకంటే లాంగ్ రన్లు ఇలాంటి చిత్రాలకు నెగిటివ్గా ప్రచారం చేసి బ్లాక్ టాక్ను అంటగట్టి వాళ్ళు ఆనందిస్తామని ఎవరు చూస్తారో వాళ్ళకు మాత్రం ఇది దెబ్బ అని చెప్పవచ్చు, అభిమానులకు సంతోషం అని చెప్పవచ్చు. ఈ రకంగా సినీ విశ్లేషకులు కూడా దీనిపైన అంచనాలు అనేది జారిపోయాయి, కిందికి వచ్చేసాయి, ఇక దీనిపైన ఆశ పెట్టుకోవడం లేదు, అయిపోయింది అఖండ తాండవం అనేది సినీ విశ్లేషకులు భావించిన తరుణంలో ఈ ఇలాంటి తరుణంలో మళ్ళా సినిమా పుంజుకొని రోజు కోటి పై కోటి పైన షేర్ వసూళ్లు సాధించడం అనేది సినీ విశ్లేషకులే నిర్భాంతిపోయేలాగా కలెక్షన్లు రావడం ఇది అఖండ తాండవం విజయానికి నిదర్శనమని మా సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. బాలకృష్ణ క్రేజ్ అని చెప్పవచ్చు. అభిమానుల ఏం కోరుకున్నారో అది బాలకృష్ణ అభిమానులు ఏం కోరుకున్నారో అది అభిమానులకు దక్కబోతుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. కంపల్సరీ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకోబోతుందని సినీ విశ్లేషకులు విశ్లేషణ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఇది మాత్రం సినీ విశ్లేషకుల అభిప్రాయం మేరకు నేను వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను ట్వంటీ ఫోర్ అవర్స్ సినీ వార్తలు చూస్తుంటున్నాను. విశ్లేషకులు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ విశ్లేషణ ఎలా ఉంది, సినీ విమర్శకులు సైతం ఈ చిత్రానికి కలెక్షన్ రావని అభిప్రాయపడ్డ వాళ్ళు కూడా ఈ కలెక్షన్లు చూసి బిత్తరపోయే స్థితిలో వచ్చారు. ఎందుకంటే ఇలా ఇలాంటి క్రియేట్ చేస్తుంది, ఇలాంటి కలెక్షన్లు క్రియేట్ చేస్తుందని వాళ్ళు ఊహించలేదు. కానీ ఈ ఇలాంటి కలెక్షన్లు చూసి మాత్రం విశ్లేషకులు విమర్శకులు సైతం ఇప్పుడు సంతోషపడుతున్నారు. ఎందుకంటే సినీ ఇండస్ట్రీకి మరో బ్లాక్ బస్టర్ దొరికిందని ఇక్కడ సంతోషం వ్యక్తం వ్యక్తం చేస్తున్నారు సినీ పండితులు. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.